మా ఇజం నిజాన్ని నిత్యంగా చెప్పడమే మా నైజం అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ టీవిఎమ్పి న్యూస్ ఛానల్ నమస్కారం వెల్కమ్ న్యూస్ అప్డేట్ చూస్తే ఏప్రిల్ నెల వరకు సాగు నీరు నీరు సోదర సోదరి ఈరోజు మేఘార్జును రాయి కట్టు కింద ఈ నెల ముప్పై తేదీతోటి మార్చి ముప్పై తేదీతో నీళ్లు ఆపాలనేటటువంటి ప్రభుత్వ ప్రయత్నాలు విరమించుకొని ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరు ఇవ్వాలి ఎందుకనేనంటే పల్నాడు జిల్లాలో వరి మిర్చి అదేవిధంగా మొక్కజొన్న తదితర పంటలన్నీ కూడా పంట చేతి కదే దశలో ఉన్నాయి అందుకని ఇప్పుడు గనక నీరు ఆపితే ఆ పంట మొత్తం కూడా నష్టపోయే పరిస్థితి ఉంది రైతులు ఎప్పటికే గిట్టుబాటు లేక తినక రైతులు కానివ్వండి కంది రైతులు కానివ్వండి వరి రైతులు కానివ్వండి మిర్చి రైతులు కానివ్వండి లబోదికం అంటా ఉన్నారు పెట్టుబడులు చూస్తేనేమో ఏటా కేటా ఏటాకేట లక్షలాదిగా పెరిగిపోతా ఉన్నాయి రైతుకొచ్చేటటువంటిది వచ్చేటటువంటిది ఏ మాత్రం కూడా లేదు అందుకని కనీసం వేసినటువంటి పంట చేతికి వచ్చేదాకా అయినా సరే ఉండాలి అని అంటే ఏప్రిల్ నెలాఖరు వరకు ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వాలి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము అన్నదాత భవాని దీవిస్తా ఉంది ఈ రోజు ఈ ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ అనంటే కనీసం ఏప్రిల్ నెలాఖరు వరకు పంట చేతికొచ్చేదాకా రైతు వేసిన పంట చేతికి వచ్చేదాకా ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరు ఇవ్వాలి ఆ రకంగా ఇవ్వకుండా మండుగా ఏ మార్చి నెలాఖరికే మీరు కనుక ఆపేస్తే రైతుల మొత్తాన్ని కూడా ఈ రోజు మీరు అర్ధాకులతో ఈ రోజు ఆ రకంగా అలమటించే విధంగా కూడా చేస్తారని తెలియజేస్తాం అందుకని ఈ రోజు రాబోయేటటువంటి కాలంలో వ్యవసాయాన్ని రైతులు మళ్ళా వేయాలన్నా కూడా వ్యవసాయం గిట్టుబాటు కావాలన్నా కూడా రైతులకు సాగునీరు అనేటటువంటి ప్రాణాధారం అటువంటి ప్రాణాధారమైనటువంటి సాగునీరుని ఇవ్వకుండా ప్రభుత్వం మేనమేషాలు లెక్క పెట్టడం సరైంది కాదు నేను ఒకటే చెప్తా ఉన్నాము గతంలో నాగార్జున సాగర్ స్టోరేజ్ లో ఉన్నప్పుడే ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడా కూడా వారబందీ లేకుండా నీళ్ళు ఇచ్చింది కానీ ఈ రోజు డెట్ స్టోరేజీ అనేటటువంటిది లేకపోయినా సరే వారబందీ పెట్టి ఆఖరి కాలవ చివరి భూములకు నీళ్లు లేవు మరి ఈ రకంగా ఏ మార్చి ముప్పైకి ఆపేస్తే కాలం మొదట్లో వాడు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది అందుకని మీరు ఏదైతే హామీ ఇచ్చారో అన్నదాత ఆ రకంగా అన్నదాతలందరూ కూడా కథ కొత్త కనీసంలో కనీసం సుఖంగా ఉండాలని అంటే ఏప్రిల్ నెలకర వరకు సాగునీరు ఇవ్వాలి ఆ రకంగా ప్రభుత్వం కనుక రైతుల ఆవేదన మొండిచేవని పెడితే మాత్రం రాబోయేటటువంటి కాలంలో రైతులు చేసేటటువంటి ఆందోళనలకు ప్రభుత్వం బాధ్యత వహించాలని ఆ రకంగా ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరిచ్చి రైతులు ఆదుకోవాలని మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం లాలి రైతుల ఐక్యత రైతుల ఐక్యత రైతుల ఐక్యత ఏప్రిల్ వరకు సాగునీరు ఏప్రిల్ వరకు సాగునీరు ఏప్రిల్ వరకు సాగునీరు కాపాడండి రైతులు వేసిన పంటలను కాపాడండి రైతులు వేసిన పంటలను ఇవ్వాలి ఇవ్వాలి సాగునీరు రైతుల పంట చేతికి వచ్చేదాకా రైతుల పంట చేతికి వచ్చేదాకా రైతుల పంట చేతికి వచ్చేదాకా ఇవి బుల్టిన్ అప్డేట్స్ ఫర్ మోర్ అప్డేట్స్ కీప్ వాచింగ్ టీవీ ఎంపీ